త్వరలో ముఖ్యమంత్రి గారు మరి ఇందాక కొద్ది గంటల క్రితం ఆ తల్లికి వందనం జమ అన్నట్టే త్వరలో మేము కూడా ఆక్వా రంగానికి ఆ రూపాయిన్నరకి విద్యుత్ టారిఫ్, పది ఎకరాల లిమిటేషన్ ఏమీ లేకుండా బిగ్ ఫార్మర్స్ అందరికీ కూడా, ఎందుకంటే రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి ఇందులో, అందుకని అందరికీ కూడా అది వర్తింప చేస్తామని చెప్పి ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు త్వరలో ఆ వాగ్దానం కూడా నెరవేరుస్తామన్న ఇండికేషన్ స్పష్టంగా అప్సడా వారికి అందింది. సో రైతులందరి తరఫున, ఎందుకంటే నా ఏరియా అంతా, శ్రీనివాస్ గారి ఏరియా అంతా కూడా రొయ్యల చెరువులు, చేపల చెరువులు చాలా ఎక్కువ ఆక్వా రైతులు. మా రెండు జిల్లాలే సుమారు
టాప్
మూడు లక్షల పైన, మూడు లక్షల ఎకరాల వరకు మా రెండు జిల్లాల్లోనే ఉంది.
మూడు లక్షల ఎకరాలు,
సో రైతులందరికీ కూడా మరి అప్సడా కృషి వలన ఆ పవర్ టారిఫ్ త్వరలో ఆ కల, రైతుల కల సాకారం కాబోతోంది. దానివలన కూడా చాలా అడ్వాంటేజ్ ఉంది. ఇప్పుడు కొన్ని ఇంకొన్ని సమస్యలు ఒకదాని తర్వాత ఒక సమస్య నుంచి బయటపడితే ఇంకొన్ని సమస్యలు ఎప్పుడూ చుట్టుముడుతూనే ఉన్నాయి ఆక్వా ఇండస్ట్రీని. చాలా రీసెంట్గా యాంటీ డంపింగ్ డ్యూటీ గతంలో సుమారు వన్ పాయింట్ ఫోర్ శాతం,
one point three five
అదే three one point three five శాతం ఉన్న dumping duty, anti dumping duty three point nine పర్సెంట్కి వాళ్ళు పెంచడం అయింది. దీని వలన సుమారు ఒక ఆంధ్రప్రదేశ్లోని ఆక్వా ఇండస్ట్రీస్కే ఆరు వందల కోట్ల భారం ఇప్పుడు బ్యాక్ డేట్తో వీళ్ళందరూ కట్టాల్సిన పరిస్థితి Twenty three twenty four ఇయర్కి.
twenty three twenty four.
ఇప్పుడు ముప్పై రోజుల్లో ఆ అమౌంట్ పే చేయాలని చెప్పి వచ్చింది. దాని వలన కూడా కొంత ఇప్పటి ధరల మీద కూడా కాస్త ప్రభావం పడే అవకాశం ఉన్నట్టుగా వాళ్ళు మాట్లాడితే, అది కూడా మరి వ్యాపారం అన్నాక లాభ నష్టాలు ఉంటాయి, దాన్ని రైతు మీద, రైతు ఒక్కడి మీద భారం మోపటం సమంజసం కాదు అని చెప్పి సో అప్సడా ఆ విషయంలో కూడా చురుకైన పాత్ర పోషిస్తుంది. అన్ని విషయాల్లో ప్రభుత్వ సహకారం కూడా ఊహించిన స్థాయి కన్నా కూడా ఎక్కువగానే ప్రభుత్వం కూడా వారి సహకారం అందిస్తుంది. ఈ ఫ్లక్చువేషన్స్ అన్నీ తట్టుకోవాలి అంటే మన దేశంలో కూడా ఈ రొయ్యల యొక్క వినియోగం పెంచాలి అనే ఉద్దేశంతో నెక్కి సంబంధించిన మరి ఆయన Srinivas Suresh Suresh Rayudu గారిని కూడా ముఖ్య అతిథిగా పిలిచి ఇదే హాల్లో సమావేశం నిర్వహించి డొమెస్టిక్ కన్జంప్షన్ ఎలా పెంచాలి అనే దాని మీద కూడా ఒక అవగాహన సదస్సులు నిర్వహించి ఆ తరహాలోనే A P P P C Andhra Pradesh prawn producers company ఆ పేరుతో నెక్కలాగా ఒక నలభై కోట్ల fund, corpus fund various stake holders ద్వారా కిలోకి ఎంత అని చెప్పి సమకూర్చుకొని దేశం మొత్తం మీద ఈ దేశం మొత్తం మీద రొయ్యల వినియోగం, ఎందుకంటే రొయ్యలు చాలామంది తెలియక డాక్టర్స్ పూర్వం రొయ్య తింటే కొలెస్ట్రాల్, రొయ్య తింటే కొలెస్ట్రాల్ అని చెప్పి రకరకాలుగా ఒకప్పుడు గుడ్డు తింటే మంచిది కాదు, వాత వస్తుందని పిచ్చి పిచ్చిగా మాట్లాడేవారు.
Suresh Suresh Rayudu corpus fund, bad cholesterol.
అవన్నీ కూడా తప్పు అని సైంటిఫిక్ స్టడీస్తో రొయ్యలు తింటే చాలా ఆరోగ్యం అని చెప్పి అన్ని స్టడీస్ కూడా ప్రూవ్ అయినాయి. అంచేత రొయ్యల వినియోగాన్ని పెద్ద ప్రాబ్లం ఒకటే ఏంటంటే ఆ రొయ్య ఒలుచుకోవటం, అందులో ఒక వెయిన్ ఉంటుంది, ఆ వెయిన్ తీయటం అనేది that's an art. చాలామందికి అది కష్టం అవుతుంది. కాబట్టి ప్యాకేజింగే, ఆ ష్రింప్ ప్రాసెస్ చేసిన ష్రింప్నే ఎలాగ మార్కెట్లో చిన్న చిన్న ప్యాకెట్లో వంద గ్రాముల దగ్గర నుంచి కిలోల లెక్క వరకు కూడా నీట్గా ప్యాక్ చేసి దాన్ని స్వదేశంలో డిమాండ్ పెంచడం ఎలా అన్న దాని మీద మరి ఇప్పుడు వెయ్యి రూపాయలకి మటన్ మరి కొన్ని లక్షల టన్నులు మన దేశంలో అమ్ముడవుతుంది. ఆరు వందల రూపాయలకి నీట్గా ప్రాసెస్ చేసిన ష్రింప్ని అందించగలం. మటన్ రెడ్ మీట్ అన్నది ఆరోగ్యానికి ఖచ్చితంగా మంచిది కాదు. మరి ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైన ఈ ష్రింప్ని ఎలాగ ప్రజలందరికీ చేర్చాలి అనే దాని మీద ఈ ఏపీపీపీసీ వర్కౌట్ చేయడానికి ఒక చక్కని ప్రణాళికతో అప్సడా వెంకటరమణారెడ్డి గారు ముందుకొచ్చారు. ఆ కంపెనీ ఫార్మేషన్ త్వరలో అవుతుంది.
July July ending July ending July ending
జూలైలో July ending కల్లా ఆ కంపెనీ ఫార్మేషన్ కూడా అవుతుంది. ఈ ఆక్వా రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉండి దాన్ని అడ్వర్టైజ్మెంట్ కోడిగుడ్డుని ప్రతిరోజు గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని ఎలాగైతే ప్రజల్లోకి ఆ గుడ్డుని చొప్పించగలిగారో అదే మాదిరిగా ఈ ష్రింప్ని కూడా తీసుకువెళ్తే ఎక్స్పోర్ట్ మార్కెట్లో ఆటుపోట్లు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తట్టుకునే అవకాశం ఉంటుంది. ఒక స్టడీ ప్రకారం ఆల్రెడీ దేశంలో నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళతో మరి కేవలం ఒక సంవత్సరం మొత్తానికి ఒక ఐదు కిలోలు తినిపించగలిగితే ఇప్పుడున్న చెరువులు సరిపోవు, ఎక్స్పోర్ట్ చేయడానికి ఒక కిలో కూడా ఉండదు. సో అదంత గొప్ప పెద్ద టాస్క్ కాదు, though it appears little ambitious now. So అంచేత ఆ ఆ ఉద్దేశంతో ఈ మార్కెట్ స్టెబిలైజేషన్కి ఏపీ అదే అప్సడా ప్లస్ రేపు రాబోయే ఆ కంపెనీ అందరూ కలిసి కృషి చేసే ప్రయత్నంలో అది కూడా ఉన్నాం. ఇంకా మనకు ఇప్పుడు ఇంకా కొత్త అంశాలు ఇంకా ఉన్నాయి.
ట్రేసబిలిటీ అన్నీ చేసాం కదండి, ఇంపార్టెంట్.
ఈ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ట్రేసబిలిటీ అనేది
స్క్రీన్ మీద కూడా ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది.
అదైతే మన వాళ్ళ ప్రజెంటేషన్ మనం
సో that is the ఇది
అది నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ట్రేసబిలిటీ అనేది యుఎస్ యుఎస్ మార్కెట్కి కానీ యూరోపియన్ మార్కెట్కి కానీ ట్రేసబిలిటీలో ఆ ట్రేసబిలిటీ కంపల్సరీ. ఏ రొయ్యి కానీ ఏ చేప కానీ ఏ పాండ్లో నుంచి వచ్చింది అనేది మనం ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఆ ట్రేసబిలిటీ ఈరోజు European Union, U S government compulsory చేసింది. సో ఆ ట్రేసబిలిటీ కోసం we have open ఒక యాప్ ఇది చేశాము. సో ఏ పాండ్లో ఏ రొయ్య ఎప్పుడు తీసుకున్నారు, ఎక్కడ ప్రాసెస్ అయింది, మేత ఎక్కడి నుంచి వచ్చింది అనేది హండ్రెడ్ పర్సెంట్ ట్రేసబిలిటీ వచ్చేటట్టు రెడీ చేసి డిజైన్ అయిపోయింది. లాంచ్ కూడా చేశాము. మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్ లోపల హండ్రెడ్ పర్సెంట్ టోటల్గా ప్రతి పాండు ఈరోజు ఆల్రెడీ అన్ని పాండ్స్కి యూనిక్ నెంబర్స్ వచ్చేసినాయి. రొయ్యల ఫ్యాక్టరీలకి, మేత ఫ్యాక్టరీలకి, ఎక్స్పోర్టర్స్కి అందరికి కూడా యూనిక్ కోడ్ ఇచ్చేసాము. ఆల్రెడీ సిస్టంలో వచ్చేసింది. సో హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్కి మేబీ ఇంకొక టూ మంత్స్లో ఒక రొయ్యి బయలుదేరిందంటే ఏ కంటైనర్లో పోతుంది అమెరికాకి లేకపోతే యూరోప్కి పోతుందో కూడా ఈ ట్రేసబిలిటీ యాప్తో చెప్పొచ్చు. సో ఇది ఇది చాలా అంటే మనకి డిసెంబర్ డెడ్ లైన్ ఉన్న దాన్ని ముందరే మనం రెడీ చేసేసాము. ఎందుకంటే యుఎస్ యూరోపియన్ గవర్నమెంట్స్ వచ్చి డెడ్ లైన్ is January, కానీ దాని ముందరే మనం రెడీ అయిపోయాం. That's one.
sir, అంటే ఒక App type ఏమైనా డెవలప్ చేసి వెంటనే దాన్ని చూసుకుని ఇమీడియట్గా.